నా పేరు శాంతి స్వరూప్ నా నేటివ్ ప్లేసు అనంతపురము మా నాన్న పేరు సుబ్బారెడ్డి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్నారు అండ్ మా మమ్మీ మేకరు సో నేను లాస్ట్ ఒక ట్వంటీ ప్లస్ ఇయర్సు హైదరాబాద్లోనే ఉన్నాను నా ఎడ్యుకేషన్ నా ఎంప్లాయ్మెంట్ అంతా కూడా అక్కడే సో ఇప్పుడు నేను అనంతపురంకి వచ్చిన పర్పస్ ఏంటంటే రెండు మొదటిది ఒక ఫోర్జరీ కేసు అది ఎఫ్ఐఆర్ చేశాను అండ్ రెండవది కిడ్నాప్ కేసు అది కూడా ఎఫ్ఐఆర్ అయింది సో మొదట ఎఫ్ఐఆర్ కేసు ఏంటంటే ఫోర్జరీ కేసు నా ప్రాపర్టీ నాకు చెప్పకుండా నా కుటుంబ సభ్యులు నా సంతకాలు చేసి నేనే చేసినట్టు నా ఆధార్ కార్డు పెట్టి నా థమ్ ప్రింట్సు నా ఫోటో ఒక తప్పుడు మెడికల్ రిపోర్ట్ పెట్టి వాళ్ళ దగ్గర నేను ఐదు లక్షలు తీసుకొని నా ప్రాపర్టీ అంతా వాళ్ళకి ఇచ్చేసానని చేసేసుకొని లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీన చేసేసారు రిజిస్ట్రేషన్ డీట్స్ అని చేసేసారనమాట తర్వాత మరీ ఒక త్రీ మంత్స్ బ్యాకు ఆ డీట్స్ అన్ని ఇన్వాలిడ్ అని చెప్పేసి క్యాన్సిల్ షీట్స్ మళ్ళీ ఎగ్జిక్యూట్ చేశారు అంటే ఆల్రెడీ ఒక తప్పు చేశారు లాస్ట్ ఇయరు దాన్ని కప్పు పుచ్చుకోవడానికి ఇంకో తప్పు చేశారనమాట సో ఇది ఫోర్జరీ కేస్ సమరీ నా నెక్స్ట్ది కిడ్నాప్ కేసు ఇది కూడా ఎఫ్ఐఆర్ అయింది మా మమ్మీ రెండు వేల మూడులో అనంతపురంలో చనిపోయారు అండ్ అప్పటి నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు అంతవరకు కూడా మా ఫాదర్ హైదరాబాద్లో నాతోనే ఉన్నారు అండ్ మా ఫాదర్కు హార్ట్ స్ట్రోకు బ్రెయిన్ స్ట్రోకు ఆల్జైమర్స్ డిమెన్షియా స్లీప్ యాప్నియా అట్లా మల్టిపుల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట అండ్ ఒక సిక్స్ మంత్స్ మా ఫాదర్ను అమెరికాకి తీసుకెళ్ళారు నా కుటుంబ సభ్యులు అక్కడ ఒక జ్ఞాపక శక్తి రిపోర్టు ఒక ట్వంటీ ఎయిట్ పేజెస్ చేసి మా నాన్నకు జ్ఞాపక శక్తి ఏమీ లేదని తెలుసుకొని హైదరాబాద్కి వచ్చిన తర్వాత మా కుటుంబ సభ్యులు మా నాన్నకు ఇష్టం లేకుండా బలవంతంగా తీసుకెళ్ళి ఒక రెండు వారాల్లో మరీ హైదరాబాద్లో పెడతామని చెప్పి తీసుకొచ్చారు అనంతపూర్కు అనంతపూర్కు ఒక్కటి వచ్చిన వెంటనే మా రిలేటివ్ నాకు ఫోన్ చేసి నన్ను బెదిరించి మా నాన్నకు సంబంధించిన ఆస్తి పేపర్లన్నీ రెండు రోజుల్లో పంపించమని బెదిరించాడు సో దాంతో నేను భయపడిపోయి అన్నీ కూడా వాట్సాప్లో పెట్టి తర్వాత డిటిటిసి కొరియర్లో ఇమ్మీడియట్గా పంపించేశాను దాని వెంటనే అదే మనిషి మళ్ళీ నన్ను కాల్ చేసి ఇమ్మీడియట్గా అనంతపురకు వచ్చేసి లేదంటే నీకు ఏమి దొరకదు అని మళ్ళీ బెదిరించాడు సెకండ్ టైం సో నేను రాలేదు అండ్ ఇక్కడ జరిగింది ఏంటంటే మా ఫాదర్ సెల్ ఫోన్ తీసేసుకొని ఇమీడియెట్గా నాకు మా ఫాదర్కు కమ్యూనికేషన్ లేకుండా చేశారు నంబర్ వన్ నంబర్ టూ మా ఫాదర్కు ఒక తప్పుడు వీల్నామా ఇచ్చి దాన్ని ఎగ్జిక్యూట్ చేయమని చెప్పారు సైన్ చేయమని అది చూసి దాంట్లో ఆ వీలునామాలు అన్నీ తప్పుడు ఉంటే మా ఫాదర్కు అది ఇష్టం లేదని చెప్పి నిరాకరించారు కంప్లీట్గా అందుకు మా ఫాదర్ను బాత్రూంలో పెట్టి బెదిరించి నువ్వు ఈ వీలునామా సైన్ చేయాల్సిందే ఈ ట్వంటీ షీట్స్ ఆఫ్ పేజెస్ మీద సైన్ చేయాల్సిందే లేదంటే మా ఫాదర్ ఫుడ్ పెట్టామని మా బంధువులు బెదిరించిన ఆ బెదిరిలో భయపడిపోయి మా ఫాదర్ సంతకాలు చేసేసారు ప్లస్ ఇక్కడ బ్యాంక్లో సాయినగర్లో ఒక బ్యాంక్లో మా లాకర్ ఉంటే అది కూడా ఓపెన్ చేపించేసి దాన్ని ఎంపీ చేశారు ఆ తర్వాత ఇవన్నీ నాకు ఎలా తెలిసిందంటే ఒక పది రోజుల తర్వాత ఇంట్లో ఎవరు లేనప్పుడు మా నాన్నగారు తన సెల్ ఫోన్ తీసుకొని బాత్రూమ్కి వెళ్ళి నాకు కాల్ చేసి ఈ విషయాలన్నీ చెప్పితే అప్పుడు నాకు తెలిసింది ఇవన్నీ చేశారు వీళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారని సో దాని తర్వాత మా ఫాదర్ అనంతపూర్ నుంచి బెంగళూరు తీసుకెళ్ళి అక్కడ ఫిఫ్టీన్త్ నవంబర్ నా నిమాన్స్ హాస్పిటల్లో మళ్ళీ మెమరీ రిపోర్ట్ చేయించారు అక్కడ కూడా సో అట్లా చేపించి మా ఫాదర్ జ్ఞాపక శక్తి లేని దానివల్ల వాళ్ళు వాడుకొని ఫుల్ అబ్యూజ్ చేశారు మా నాన్నను అండ్ దాని తర్వాత మా ఫాదర్ బెంగళూరు నుంచి హైదరాబాద్కి వస్తానని నేను వెళ్తే నాకు చెప్పకుండా మా నాన్నను బెంగళూరు నుంచి మళ్ళీ అనంతపురంకి ఇచ్చేశారు సో నేను మరీ అక్కడ ఎవరు ఎవరు రిపోర్ట్ చేయాలో వాళ్ళకి చెప్పాను అన్ని విషయాలు కూడా అండ్ మా బంధువులు ఎంత ఎట్లా ఉన్నారంటే సిక్స్టీ ఇయర్స్ పైన సో వాళ్ళకే సరిగా లేదు వాళ్ళకి మా ఫాదర్ నుంచి కూడా ఏమాత్రం ఇష్టం లేదు అసలు బట్ మా ఫాదర్ చూసుకోవాల్సిందనే ఒక కండిషన్లు పెట్టి చేసారు అండ్ మరీ ఒక మూడు నెలల తర్వాత మా బంధువులకు మా నాన్న చూసుకోవడం విసుగొచ్చేసి నాకు చెప్పకుండా బెంగళూరులో ఒక ఆల్జైమర్స్ డిమెన్షియా హాస్పిటల్ జాయిన్ చేసేసారు నాకు చెప్పకుండా అండ్ వాళ్ళకి నాకు చెప్పడం అసలు ఇష్టం లేదు అండ్ దాని తర్వాత నాకు నేను టూ మంత్స్ హైదరాబాద్లో కోవిడ్ వచ్చి హాస్పిటల్ అయ్యి ఇంకా నేను చనిపోతాను అనుకున్నాను మా డాక్టర్సు అప్పుడు మళ్ళీ మా ఫాదర్ను ఇంక లాస్ట్ టైం అని చెప్పేసి మా ఫాదర్ని కాల్ చేయించారు నాతో అండ్ దాని తర్వాత ఒక ఫోర్ వీక్స్ మా ఫాదర్ చనిపోయారు అనంతపూర్లో ఒక హాస్పిటల్లో అండ్ అది నిజంగా అది చనిపోయడమా లేకపోతే వీళ్ళు ఏమైనా గోల్మాల్ చేశారో అది నాకు రోజు వరకు కూడా తెలియదు దానివల్ల నేను ఇక్కడికి వచ్చాను పోలీస్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు నాకు మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్పెషలీ అనంతపూర్ పోలీస్ డిపార్ట్మెంటు ఎస్పి గారు డిఐజీ గారు అండ్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జస్టిస్కు వీళ్ళందరికీ ఎవిడెన్సెస్ అంటే ఆడియో రికార్డింగ్స్ మెడికల్ రిపోర్ట్సు అండ్ మా కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఈమెయిల్ కమ్యూనికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు చూసి వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళ డైరెక్షన్ వల్ల మా ఇక్కడ లోకల్ ఇన్ఫర్ లోకల్ అథారిటీస్ తీసుకుని మోర్ ఇంపార్టెంట్లీ మన లోకల్ అనంతపూర్ పోలీస్ వాళ్ళు మహేష్ గారు శ్రీకాంత్ గారు సాయినాథ్ గారు నా మీద ఎంతో పర్సనల్ ప్రొటెక్షన్ ఇస్తున్నాయి ఇక్కడ అనంతపూర్ ఉన్నప్పుడు మార్నింగ్ నుంచి నైట్ కూడా నేను ఎప్పుడు కాల్ చేసే వాళ్ళు నాకు తీసుకొని కంటిన్యూస్గా నన్ను మార్డర్ చేసుకుంటూ నాకు సపోర్ట్ చేస్తూ నాకు దే హెవ్ డన్ ఎక్స్ట్రీమ్లీ గుడ్ జాబ్ అండ్ ఐఎమ్ వెరీ మచ్ థ్యాంక్ఫుల్ టు శ్రీకాంత్ గారు సార్ అండ్ సాయినాథ్ గారు సార్ అండ్ బికాస్ ఆఫ్ దర్ హోల్ హార్టెడ్ సపోర్ట్ నేను ఈ రెండు ఎఫ్ఐఆర్స్ చేశాను అండ్ నాకు ఇటువంటి విషయం ఎవరికైనా జరగచ్చు ఈ టూ క్రైసిస్ అండ్ మీరు ప్రతి ఒక్కరు కూడా ఇది తెలుసుకుంటే మీకే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మీకు బాగుంటుందని నా కోరిక నా విజ్ఞప్తి